ఈరోజు కర్నూలు జిల్లా వ్యాప్తంగా కూడా మరి రాస్తా రోకో ధర్నా నిరసన తెలియజేయడం జరిగింది. మరి ప్రధానంగా కర్నూలు జిల్లా మొన్న బడ్జెట్ సమావేశంలో, మొన్న అసెంబ్లీ సమావేశంలో ఇరవై ఎనిమిదో తేదీ ఇరవై ఎనిమిదో తారీఖున అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. ఆ సమావేశాల్లో జరుగుతూ కర్నూలు జిల్లాకి ఎటువంటి నిధులు కానీ, నికర జలాలు కానీ, మళ్ళీ ఎక్కడ కూడా త్రాగునీరు ఇలాంటి సమస్యలపైన చర్చించుకోకుండా వాళ్ళు కేవలం ఏదో రాజకీయ కుట్రలు జో రాజకీయ జోక్యం చేసుకొని మళ్ళీ ప్రజలపైన కానీ రైతాంగ సమస్యలపైన కానీ ఏనాడు కూడా అసెంబ్లీలో చర్చలు జరపకోకుండా తూతూ మంత్రంగా మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడం జరిగింది. అయితే మేము కమ్యూనిస్ట్ పార్టీగా ఒకటే డిమాండ్ చేస్తూనే ఉన్నాం. అయ్యా, ఈ రాయలసీమ జిల్లాలో ఉత్తరాంధ్ర మిగతా పశ్చిమ ప్రాంతాల జిల్లాలు కానీ రాయలసీమ జిల్లాలు కానీ వెనకబడినటువంటి ప్రాంతాలు మళ్ళీ నికర జలాలు కేటాయించాలి. అదేవిధంగా కర్నూలు జిల్లాకి వంద కోట్ల బడ్జెట్ కేటాయించి మళ్ళీ గుండ్రేవుల మళ్ళీ హంద్రీనీవా ద్వారా పిల్ల కాలువలు అన్నిటి కూడా రైతాంగాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. ఇలాంటి సమస్యలపైన చర్చించుకోకుండా అసెంబ్లీలో ఏదో వాళ్ళ వాళ్ళ జీతాల కోసం వాళ్ళ హక్కుల కోసం కొట్లాడుతున్నారు కానీ రైతుల సమస్యల కోసం ఏనాడు కూడా చర్చలు జరపలేదు. ఖచ్చితంగా కర్నూలు జిల్లాకి శాశ్వతంగా నికర జలాలు కేటాయించాలి. కర్నూలు జిల్లాకు వంద కోట్ల బడ్జెట్ కేటాయించాలి. అదేవిధంగా త్రాగునీరు, మరుగుదొడ్లు, గ్రామీణ ప్రాంతాల్లో నెలకొన్నటువంటి సమస్యలను కూడా పరిష్కరించాలి. అనేక సమస్యలపైన ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తక్షణమే మీ ఎనిమిది నెలల్లో మీరు ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నారు. తక్షణమే కర్నూలు జిల్లాకు వెనకబడినటువంటి ప్రాంతాలకు కర్నూలు జిల్లాకు నికర జలాలు కేటాయించాలి. కర్నూలు జిల్లాను కరువు జిల్లాగా ప్రకటించాలి. ఎన్ని మండలాలు అంటే అన్ని మండలాలు కరువు మండలాలు ప్రకటించి రైతాంగాన్ని ఆదుకోవాలి. తక్షణమే రైతులకు మళ్ళీ ఇచ్చినటువంటి హామీని ఇరవై వేల రూపాయలు అమలు చేయాలి. అదేవిధంగా అమ్మఒడి అంటున్న అమ్మఒడి కూడా అమలు చేయాలి. అదేవిధంగా ప్రతి మహిళలకు కూడా పదహైదు వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చావు. అదేవిధంగా మళ్ళీ అన్ని రకాలైన అన్ని మళ్ళీ ఏవైతే నువ్వు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తావో ఆ పథకాలను కూడా అమలు చేసే విధంగా చేయకపోతే మరి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా మీకు హెచ్చరిక హెచ్చరిక తెలియజేస్తూనే ఉన్నాం. నా పేరు కృష్ణ, సిపిఐ వెల్దుర్తి మండల కార్యదర్శి.